ప్రగతికి బాటలు వేయండి. దక్షిణ ఆర్ఆర్ఆర్ ను త్రిబుల్ ఆర్ ను జాతీయ రహదారిగా ప్రకటించాలి. హైదరాబాదు కొత్తగూడెం మార్గాన్ని పూర్తి చేయండి. పదహారు వందల పదిహేడు కిలోమీటర్ రహదారులను ఉన్నతీకరణ చేయండి. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని సీఎం revanth reddy విజ్ఞప్తి చేసినట్టు ఆయనకి, ఆయనను కలిసి. హస్తినలో ఆశావాహుల సందడి, కేంద్ర మంత్రుల మంత్రి పదవుల కోసం పలువురు ఢిల్లీ బాట పట్టిరు. ఇందులో గడ్డం ఫ్యామిలీ కూడా ఉన్నది, అది వివేక్ వాళ్ళ ఫ్యామిలీ. మా అన్నకన్నా నాకన్నా ఇవ్వాలి మంత్రి పదవి అని. ఇప్పటికి మూడు పదవులు ఇచ్చిర్రు, మూడు ఇచ్చిర్రు, ఇంకా సరిపోలేదంట. జీవన్ రెడ్డికి అధిష్టానం బుజ్జగింపు. సిబిఐ కస్టడీకి కేజ్రీవాల్. పాపం ఎంత ఆగం చూడండి. మూడు రోజుల మూడు రోజుల వరకు అనుమతి, ప్రత్యేక కోర్టు జడ్జి ఆదేశము. తిహాడ్ జైలు నుంచి ఢిల్లీ సీఎంను అదుపులోకి తీసుకున్న దర్యాప్తు సంస్థ. ఈడీ కేసులో బెయిల్ రాగానే సిబిఐ వస్తుంది, సిబిఐ కేసులో బెయిల్ రాగానే ఈడీ వస్తుంది, ఈ ఈ రెండిట్లలో బెయిల్ రాగానే IT వస్తుంది. ఇంత దుర్మార్గం అన్నమాట. అంటే ఈ మోడీ ఎంత ప్రభుత్వ సంస్థలను, విచారణ సంస్థలను ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్న దానికి ప్రత్యక్ష నిదర్శనం. విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేయండి. వయోపరిమితిలో ఐదేండ్ల సడలింపు కూడా. ప్రభుత్వ విభాగాలకు దివ్యాంగుల సంక్షేమం. ఇక ఎక్కడ కూడా ఇది చూడండి, ఈడ రామోజీరావు రాసుకున్నావు కానీ ఈడ గురుకుల అభ్యర్థులు గింత ఆందోళన చేస్తే పాపం వీళ్ళ వార్త, ఇగో వీళ్ళ వీళ్ళు రాసిరు వార్త, ఈ వార్త ఏది ఇల్లా ఉందా? ఇల్లా జూడాల సమ్మె విరమించింది రాసిండు, జూడాల సమ్మె విరమించింది రాసిండు. కానీ ఆ నిరుద్యోగులు వాళ్ళు ఆందోళన చేసింది ఈ పేపర్ రాయాలి. ఈ పేపర్ దేనికి మరి? మన పిల్లల ముడ్లు తుడుస్తాం కూడా మనకి రాదు ఈ పేపర్. ఈనాడు ఈ పేపర్ చదవద్దు అసలు.